హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చేసరికి tripoid అనమాట. దీన్ని నేను ఓపెనింగ్ వీడియో చేద్దాం అనుకున్నాను. సో నేనైతే ఇది అమెజాన్లో పర్చేస్ చేశానండి. ఈ tripoid వచ్చేసరికి సూపర్గా అంటే సూపర్గా ఉందండి. దీని ప్యాకింగ్ అయితే అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగా ఇచ్చారు. దీని నేమ్ వచ్చేసరికి సైవో WT3130 aluminium universal tripoid అండి. సూపర్గా ఉంది. అయితే మాత్రం దీని కాస్ట్ వచ్చి నాకు 699 అంటే 700 పడింది. అది కూడా గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ జరిగింది కదా, ఆ టైంలో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే అది 800 దాకా ఉందండి, అంటే 799 రూపీస్ అనమాట. అయితే tripoid అయితే సూపర్గా అనిపించిందండి. నాకైతే సాటిస్ఫై అయ్యాను, ఫుల్ సాటిస్ఫైడ్. ఎందుకంటే అంత చక్కగా అనిపించింది. ఫైన్ ఇదైతే ప్యాకింగ్ చాలా కష్టంగా అనిపించింది, రావట్లేదు ఎంత ప్రయత్నించినా కానీ. చివరికి నేను అటులాగి ఇటులాగి ఎట్లాగట్టయితే ఓపెన్ అయితే చేసేసాను. అంటే మొత్తం కట్ చేసి ఓపెన్ చేయొచ్చు, కానీ ఇది ఎలా వచ్చిద్దో ఏమో అని చెప్పేసి నేను నిదానంగా ఓపెన్ చేస్తున్నాను. అంటే రిటర్న్ అయినా పెట్టచ్చు కదా అని. దీనికి చాలా అంటే చాలా పెద్ద బాక్స్ ఇచ్చారండి. లోపలైతే ఏం లేదు, సపోర్ట్ కోసం ఇచ్చారు. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. మొత్తానికి ఈ tripoid అయితే క్షేమంగానే ఇంటికి చేరిందనమాట. ఇప్పుడైతే దీనికి ఇంకొక బాక్స్ ఇచ్చారు, లోపల బ్యాగ్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి మనం జస్ట్ అలా తగిలించుకోవడానికే కానీ బ్యాక్ సైడ్ తగిలించుకునే బ్యాగ్ కాదండి. దీనికి జిప్ లాక్ రాలేదు, జస్ట్ పైన పిన్ లాక్ వచ్చేసింది. ఇదేమో మొబైల్ హోల్డర్ స్టాండ్ పెట్టుకుంటాం కదా అది. దీనికి వచ్చేసరికి ఇదండి మెయిన్ పిక్. ఇది 133 సెంటీమీటర్స్ ఉంటుంది దీని లెంత్ వచ్చేసరికి, అంటే 50 ఇంచెస్ అనమాట. మొత్తం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇది కూడా చూసారు కదండి, పక్కన పిక్ యాడ్ చేశాను. లెంత్ ఎంత వైజ్గా చేసుకోవచ్చో, చిన్నదానికి కూడా మనం కింద పెట్టుకొని చేసుకోవచ్చు, హ్యాపీగా నించొని పిక్స్ తీసుకోవచ్చు, అన్నిటికీ చాలా బాగుంటుంది. ఇదండి మెయిన్ పిక్. ఇంత హైట్ అయితే వస్తుంది. నేను చివరికి నా హైట్కి ఎంత వచ్చిందని మొత్తం ఓపెన్ చేసేసాను. ఓపెన్ చేసేసి నా హైట్కి ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను. ఇంతవరకు అయితే వచ్చిందండి. దీనికి కెమెరా అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.